సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
ప్రపంచాన్ని కలవరపెడుతున్నటువంటి అంశం HMPV virus. తాజాగా కరోనా బారి నుంచి బయటపడ్డటువంటి ప్రపంచ దేశాలకు ఇప్పుడు HMPV virus కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ముఖ్యంగా చైనాలో ఈ HMPV virus శరవేగంగా విస్తృతి చెందుతుంది. ఇది కరోనా కంటే డేంజర్ బెల్స్ ని మోగించేటువంటి వైరస్ గా ప్రస్తుతం అక్కడ పరిణమిస్తుంది. దీనికి సంబంధించి కూడా అనేక విషయాలని చైనా ఇప్పటికీ దాచిపెడుతుంది అనేటువంటి అంశం అక్కడి నుంచి మనకు తెలుస్తుంది. చైనాలో ఉన్నటువంటి చాలా మంది నిపుణులు, అక్కడ ఉన్నటువంటి ప్రముఖులు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు కానీ సోషలిస్టులు కానీ వీరందరూ కూడా పోస్టులు పెడుతున్నారు. HMPV virus ప్రభావం ఏ విధంగా ఉంది, అక్కడ హాస్పిటల్స్లో ఎలాంటి రష్ ఉంది, ఎమర్జెన్సీ అనధికారికంగా ఎమర్జెన్సీ ఎక్కడెక్కడ ప్రకటించారు, ఎందుకు చైనా ఈ అంశాలను ఇంకా పూర్తి స్థాయిలో ప్రపంచానికి తెలియజేయడానికి జంకుతుంది అనేటువంటి అంశం ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. చైనా మరలా కరోనాలో చేసినటువంటి తప్పిదమే ఇప్పుడు కూడా చేస్తుందా? దానికి మించినటువంటి ప్రభావంతో వస్తున్నటువంటి ఈ వైరస్, చాలా డేంజర్గా పరిణమిస్తున్నటువంటి ఈ వైరస్ పైన ప్రపంచ దేశాలకి ఎందుకు సరైనటువంటి గైడ్ లైన్స్ కానీ దానికి సంబంధించిన వివరాలను కానీ ఎందుకు పొందుపరచట్లేదు అనేటువంటి విషయం అయితే వ్యక్తమవుతుంది. ఏదేమైనా కూడా HMPV virus అనేది ఇప్పుడు శరవేగంగా విస్తృతి చెందుతుంది. ఇది కరోనా కంటే కూడా చాలా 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 డేంజర్ అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి నిపుణులు, వైద్య నిపుణులు కూడా వెల్లడిస్తున్నారు. ఇది ముఖ్యంగా చిన్న పిల్లలను, వృద్ధులను టార్గెట్ చేస్తూ శరవేగంగా దూసుకు వెళ్తున్నట్టుగా కనపడుతుంది. ఒకసారి చూద్దాం దీనికి సంబంధించి. ముఖ్యంగా ఎక్స్ వేదికగా వెళ్తే మీకు చాలా పోస్టులు, చైనాలో ఏం జరుగుతుందో అనేటువంటి వివరాలు కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. చాలా మంది అక్కడ ఉన్నటువంటి ప్రముఖులు పోస్టులు పెడుతూ చైనా అధికారికంగా దాచినటువంటి వివరాలన్నింటినీ కూడా వారు వెల్లడిస్తున్నారు. హాస్పిటల్లో రష్ ఏ విధంగా ఉంది, HMPV కేసులు ఎన్ని వస్తున్నాయి, అక్కడ ఎంతమందిని ట్రీట్ చేస్తున్నారు, ఎందుకు చైనా అధికారికంగా ప్రకటించట్లేదు అనేటువంటి వివరాలు కూడా వెల్లడవుతాయి. ఒకసారి కనుక ఈ HMPV virus కనుక సిమ్టమ్స్ కనుక మనం చూసినట్లయితే హయ్యర్ రిస్క్ ఉన్నటువంటి పీపుల్, ఇది HMPV virus అనేది 5 years below ఉన్నటువంటి పీపుల్స్ కి ఎక్కువ రిస్క్ చూపిస్తుంది. ఇది ఎక్కువగా వారికి ప్రభావాన్ని గురి చేస్తుంది. అలాగే ఎబో 65 ఓల్డర్స్ వాళ్ళందరిపైన కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉన్నట్టుగా కనపడుతుంది. సో వీక్ అదేగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో, ఇమ్యూనిటీ తక్కువ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారిపైన కూడా ఇది అటాక్ చేస్తుంది. సో దీని symptoms cough, fever, sore throat ఇవి ప్రధానమైనటువంటి లక్షణాలుగా మనకు కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని జాగ్రత్తలు పాటించాలంటూ కూడా అలర్ట్ ప్రకటిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనం కాపాడుకోవడానికి మరలా ఒకసారి కరోనా సమయంలో చేసినటువంటి శానిటైజేషన్, పూర్తిగా ఎప్పటికప్పుడు చేతులు శుభ్రం చేసుకోవడం, వీలైతే కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇప్పుడే మాస్క్ ధరించి వెళ్ళడం చాలా ఉత్తమం అంటూ కూడా చెప్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, అధికారికంగా చైనా చెప్పనప్పటికీ కూడా కొన్ని పోస్టులు మనకు ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఏం దాచిపెడుతుంది చైనా, అక్కడ హాస్పిటల్స్ వద్ద ఎలాంటి రష్ ఉంది, సో ఈ HMPV virus కారణంగా అక్కడ పీపుల్స్ ఎలాంటి ఇబ్బంది పడుతున్నారో ఒకసారి ఈ విజువల్ మనం చూడొచ్చు.
China declares state of emergency as pandemic overwhelms hospitals and crematoriums. హాస్పిటల్స్లో చూడండి ఏ విధంగా రష్ ఉందో. మాస్కులు పెట్టుకొని ఇక్కడ ఒక పోలీస్ మైక్ పట్టుకొని మైక్ తోటి అనౌన్స్ చేస్తున్నారు. అక్కడ ఏ రకమైనటువంటి రష్ ఉందనేటువంటి వివరాలు మనకి ఈ పిక్ ద్వారా మనకు తెలిసిపోతుంది. మైక్ పట్టుకొని పోలీస్ అక్కడ ఉన్నటువంటి అందరినీ కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారంటే అక్కడ ఏ రకమైనటువంటి పాండమిక్ పరిస్థితి ఉందో కూడా మనం చూడవచ్చు. సో ఇక్కడ ఆ హాస్పిటల్కి సంబంధించి ఎంతమంది పబ్లిక్ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు సిమ్టమ్స్ తో అనేటువంటి దాన్ని కూడా ఈ విజువల్లో మనం చూడొచ్చు పూర్తిగా. చైనాలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి తాజా పరిణామం ఇది. సో ఖచ్చితంగా ఇది మరొకసారి డేంజర్ బెల్స్ ను మోగించేటువంటి పరిణామంగానే కనిపిస్తుంది. కరోనా కంటే ప్రభావంతో ఈ యొక్క వైరస్ మనుషులపైన అటాక్ చేస్తుంది కాబట్టి మరొకసారి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చైనా కూడా దీనిపైన అధికారికంగా పర్టికులర్ విషయాలని ఇతర దేశాలన్నిటికీ కూడా పంచుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చేసినటువంటి తప్పులు మరలా చైనా చేయకుండా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది. కానీ ఇప్పుడైతే ఇండియా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి భారతదేశంలో కరోనా వచ్చినా కూడా లేచి నిలబడి అందరినీ నిలబెట్టినటువంటి మన దేశంలో ఇలాంటి వైరస్లు ఇంకా ఎన్ని వచ్చినా కూడా తట్టుకోగలుగుతుంది. బట్ దానికి ప్రజలు మనం కూడా కొంత బాధ్యతాయుతంగా ఉండవలసిన అవకాశం ఉంది, అవసరం ఉంది. ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు మరలా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకు కొత్త కాదు, ఆల్రెడీ మాస్కులు పెట్టుకోవడం, శానిటైజర్ని వాడడం, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం ఇవన్నీ గతంలో చేశాం. ఇప్పుడు కూడా ఎందుకైనా మంచిది, రాలేదు రాకపోవచ్చు, బట్ జాగ్రత్తగా ఉందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.